26న కీలక పరిణామం. ఈ రాసులకు అనుకోకుండా ధనయోగం. గ్రహాలు నిర్దిష్ట సమయంలో రాశి సంచారం చేస్తూ జాతకస్తులకు మంచి ఫలితాలను అందజేస్తుంటాయి. వ్యక్తి జాతకంలో అంగారకుడు బలంగా ఉంటే విజయాలు ఎక్కువగా లభిస్తాయి. దీనివల్ల శ్రేయస్సు చేకూరడంతో పాటు మనిషికి సంపద పెరుగుతుంది. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ల మధ్య మంచి స్నేహ సంబంధాలు ఏర్పడతాయి. మేషరాశికి, వృశ్చిక రాశికి అధిపతి అయిన కుజుడు ఈ నెల 26వ తేదీన మిథున రాశిలోకి సంచారం చేయబోతున్నాడు. ఈ ప్రభావం మొత్తం 12 రాసులపై ఉన్నప్పటికీ ప్రధానంగా 3 రాసుల వారికి మాత్రం బాగా కలిసి వస్తుంది. వాటి వివరాలను తెలుసుకుందాం. విదేశీ కంపెనీల్లో ఉద్యోగం చేయాలని ఎదురుచూస్తున్న వారి కోరికలు నెరవేరతాయి. ఆత్మవిశ్వాసం పెరిగి పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ధైర్యం, శక్తి కలుగుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపించడంతో పాటు అన్ని ధార్మిక కార్యక్రమాల్లోనే పాల్గొంటారు. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత బలపడి ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. డబ్బులకు సంబంధించి తీసుకునే నిర్ణయాలు ఎంతో జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవడం వల్ల భవిష్యత్తులోనూ మేలు కలుగుతుంది. సింహరాశి నిరుద్యోగులకు ఈ సమయంలోనే ఉద్యోగం లభిస్తుంది. పై అధికారుల చేత మంచి గుర్తింపు లభించి ప్రమోషన్స్ పొందుతారు. అదే క్రమంలో వేతనం కూడా పెరుగుతుంది. అంగారకుడి సంచారం అనేది ఈ రాశివారికి ఒకరకంగా వరం అని చెప్పొచ్చు. ఏ పని తలపెట్టినా ఆత్మవిశ్వాసంతో పూర్తి చేయడంతో పాటు ఆర్థికంగా లాభాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితులు అనుకూలించిన తర్వాత మరింత ఉత్సాహంతో పనులు పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో విజయం సాధిస్తారు. కన్యా రాశి సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. అదృష్టం తోడుండటం వల్ల అన్ని పనుల్లోనూ విజయం చేకూరుతుంది. ఆర్థికంగా బలంగా మారతారు. పిల్లల తరఫున ఉన్న మీ బాధ్యతలు ఇప్పుడు నెరవేరతాయి. రాజకీయాల్లోకి రావాలని ఆలోచిస్తున్న వారికి ఇది చాలా మంచి సమయం. అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఎప్పటినుంచో విదేశాల్లో చదవాలని కోరుకుంటున్న వారి కోరికలన్నీ నెరవేరతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.